నమస్తే. Welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Venu Syama గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనలో చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బా
ఓకే. అమ్మ, కులదేవతలు నిజంగా ఉంటారా?
హ్మ్.
అసలు కులదేవతల్ని అంటే మనం మనం డిసైడ్ చేసుకున్నదా? లేకపోతే అసలు కులదేవత అంటే ఏంటి?
కులదేవత అంటే ఏంటి అంటే వాళ్ళ పూర్వం నుంచి ఏ ఆచారం ప్రకారం ఏ దేవతను కొలుస్తున్నారో వారే వాళ్ళ కులదేవతలవుతారు.
హ్మ్. హ్మ్.
కులదేవత అన్నది మన హిందూ ధర్మంలో ఉన్నది.
హ్మ్.
అంటే కొంతమంది ఇళ్లలో తెలుస్తుంది. కొంతమంది ఇళ్లలో అది అలా మరుగున పడుతుంది.
హ్మ్.
ఏదైనా కూడా వాళ్ళ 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 పూర్వీకులు ఏం చెప్పారో ఆ దేవతను వాళ్ళని కొలుచుకోవడం అన్నది ఆచారం మనకి తప్పకుండా ఉంది.
హ్మ్. అవును. అంతేగాని పర్టిక్యులర్‌గా మనకి ఏ దేవత ఇష్టం ఉంటే వాళ్ళని పూజ చేయాలి తప్ప, మన తాతలు, మన నాన్నలు వీళ్ళకి చేశారు. సో, మనం అదే చేయాలి. ఇప్పుడు మనం మార్చితే ఏదో జరిగిపోతది, అశుభం జరుగుతది. అలాంటివన్నీ మూఢనమ్మకాలా?
దేవుడంటే అందరూ ఒక్కటే.
హ్మ్.
ఏ రూపంలో నచ్చినా చెయ్యొచ్చు.
హ్మ్.
వాళ్ళు చేసింది చెయ్యకపోతే ఏదో అవుతుంది అన్నది మాత్రం అబద్ధం.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు నేను అన్నదానికి దేవత ఏంటో తెలియకపోవచ్చు.
హ్మ్.
కానీ దేవతకైతే మనం తెలుసు కదా!
అవును.
అందులో ఈ సాధన ఏదొచ్చినా సరే అంటే పూజ విధానంలో మనకొక దేవత బాగా నచ్చింది అంటే అర్థం ఏమిటి అంటే పూర్వజన్మలో ఆ దేవతతో మనకేదో ఒక సంబంధం ఉంది.
హుహు.
అంటే ఇంతకుముందు మనం ఏదో సాధన చేసాం.
హ్మ్.
అందువల్లే ఈ జన్మలో దానికి మనం అట్రాక్ట్ అయ్యి వెళ్తాం.
అట్రాక్ట్ అవుతూ ఉంటాం. హ్మ్.
అందువల్ల ఇది చేస్తే అది ఏదో అవుతుంది అన్నది అబద్ధం.
హ్మ్.
అదైతే అవ్వదు.
హ్మ్.
ఎట్ the same time అది ఇది కూడా చెయ్యొచ్చు అని నేనైతే చెప్తాను. అంటే వాళ్ళ సెంటిమెంట్‌ని మనం పాడు చేయక్కర్లేదు.
హ్మ్.
ఇది కూడా చేయొచ్చు.
హ్మ్.
ఎట్ the same చెయ్యకపోతే కూడా అసలేమీ అవ్వదు.
అవును.
ఎందుకు అవ్వదు అంటే దేవుడంటే అంతా ఒకటే. ఇప్పుడు ఒకటే ఒక విత్తనం వేసామమ్మా.
హ్మ్.
ఎక్కడ? భూమిలో.
హ్మ్.
మొక్క అయింది. మొక్క అయిన తర్వాత విత్తనం ఒక్కటే.
హ్మ్.
ఈ మాను ఒక్కటే.
హ్మ్.
మళ్ళీ చిగురుగా వెళ్ళిన కొమ్మ ఒక్కటే అవుతుంది.
హ్మ్.
కానీ మధ్యలో మాత్రం బోలెడన్ని బ్రాంచెస్ వస్తాయి. ఇది గూడా అంతే.
ఓకే.
ఎందుకంటే అప్పుడు నాకేది నచ్చిందో అది.
హ్మ్.
ఫైనల్‌గా వెళ్ళేసరికి అర్థమవుతుంది అంతా ఒక్కటే అని.
అవును.
ఫస్ట్ కూడా అంతా ఒక్కటే.
హ్మ్. అవును.
మనకు తెలిసినా తెలియకపోయినా.
హ్మ్.
కానీ ఈ అంతా ఒక్కటే మనకు కనిపించటం లేదు.
హ్మ్.
ఆ అంతా ఒక్కటే మనకు కనిపిస్తుంది మనం నేర్చుకున్న తర్వాత.
హ్మ్.
సో, అది అది అర్థమయ్యే వరకు మాత్రం మనం ఈ కొమ్మలన్నీ వేరు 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 అనుకుంటూ ఉంటాం అంతే.
అవును.
కానీ అన్నీ ఒక్కటే.
ఓకే. అమ్మ, చాలామంది ఇప్పుడు పూజలు చేసేటప్పుడు ముత్తైదువులకే తాంబూలాలు ఇస్తూ ఉంటారు. అంటే వితంతువులు పూజలు, వ్రతాలు, నోములు చేయకూడదా?
ఎందుకు చేయకూడదు? అసలు ఇక్కడ సువాసిని అర్చన ప్రీత శోభనా శుద్ధ మానస అని చెప్తే అందరూ ఏమనుకున్నారు, సువాసిని అంటే బొట్టున్న వాళ్ళు, అంటే ఏంటంటే ముత్తైదువులు అని. ఆ ముత్తైదు అంటే భర్త భార్య ఇద్దరు ఉన్నవాళ్ళు అని అనుకుంటారు. కానీ ఇక్కడ సువాసిని అంటే అర్థం ఏమిటి అంటే ఫస్ట్ మంచి వాసన, అంటే మంచి ఆలోచనలు గల స్త్రీ అని.
హ్మ్.
మంచి ఆలోచనలు ఉంటే చాలు, వాళ్ళు ఎవరైనా పూజ చేయొచ్చు.
హ్మ్.
అందులో పూజ చేయాలి ఇందాక చెప్పినట్టే మన ఆత్మకి సంబంధించింది. ఆత్మకి ఇవేవి అసలు కాదు కదా, శరీరానికి బంధాలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఆత్మకి వీటి వేటితోనూ లేదు.
హ్మ్.
అంత ముందేదో ముందు జన్మలో సంబంధం ఉంది కాబట్టి ఈ జన్మలో మనందరం కలిసాం.
హ్మ్.
ఎట్ the same time మళ్ళీ నన్ను అందులో ఇప్పుడు మీరు పెళ్లి చేసినప్పుడు కూడా ఏం చెప్తారు? ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అని చెప్పిస్తారు.
హ్మ్.
అంటే ధర్మంలో, అర్థంలో, కామంలో ఈ మూడిట్లలోనూ కలిసి ఉంటాను. కానీ మోక్షేచ నాతిచర, మరి ఇందులో చతుర్విధ ఫల పురుషార్థాల్లో మోక్షం మాత్రం ఎవరిది వాళ్ళదే అని చెప్పారు.
హ్మ్.
అంటే మరి స్త్రీ సాధన చేయాలి, పురుషుడు సాధన చేయాలి.
హ్మ్.
సాధన అంటే ఏంటి? పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు నాకు దేవుళ్ళో కలిసిపోవాలి అంటే ఊపిరి ఆగే వరకు చేస్తూనే ఉండాలి కదా.
అవును.
అప్పుడు ఇవన్నీ చెయ్యకూడదు అన్నదైతే తప్పు.
హ్మ్.
ఎందుకు అనంటే ఎవరైనా సాధన చేసుకోవచ్చు. ఇక్కడ పూజ చేయడానికి అర్హత అంటే చెయ్యాలని అనిపించడమే.
హ్మ్.
మనస్ఫూర్తిగా నాకు చేయాలని ఉండడమే అర్హత.
హ్మ్.
అంతే తప్ప మిగతావన్నీ అర్హతలు కాదు. అది అది అర్థం చేసుకుంటే ఎప్పుడు వాళ్ళని ఏం అనడానికి కూడా లేదు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే అది చెప్పడానికే దశమహావిద్యల్లో ధూమావతి అనే ఒక దేవత కూడా ఉంటుంది.
హుహు.
మరి ఆవిడ భర్త ఉండడు.
హ్మ్.
మరి ఆవిడకి మనం పూజ చేస్తున్నాం కదా.
హుహుహు. అంటే చాలామంది పూజలు కానివ్వండి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం నడుస్తుంది. ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం ఇవ్వండి అని అంటారు. అంటే వాళ్ళేం పాపం చేశారు? అంటే వాళ్ళ డెస్టినీలో ఉన్నదాన్ని మనం పదే పదే వేలెత్తి చూపించినట్టు అయిపోతుంది.
చూపించు.
వాళ్ళు ఎదురొస్తే అశుభం జరుగుతుంది. కాసేపు కూర్చొని నీళ్ళు తాగి.
అవన్నీ తప్పులమ్మా.
హ్మ్.
అవన్నీ తప్పులు.
హ్మ్.
అదేంటంటే ఇంకోళ్ళని బాధ పెట్టే ఏ క్రియ కూడా మంచిది కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ చూడండి, వాళ్ళు ఎదురొస్తే తప్పు అనంటే వాళ్ళ మనసుని మనం గాయపరిచినట్టే కదా!
అవును.
ఆ దేవత ఎందుకు సంతోషపడుతుంది?
అవును.
ఎందుకు దేవత ఏ రూపంలో అయినా మరి చదువుతున్నారు కదా! గురు చరిత్రలు చదువుతారు, సాయిబాబా చరిత్ర అన్నిటిలోనూ ఒక్కొక్కొచ్చి ప్రసాదం తీసుకుందంటారు, చిన్న పిల్లల రూపంలో వచ్చారు.
హ్మ్.
ఇవన్నీ చదవడంతో ఆగిపోకూడదు.
హ్మ్.
మనం చేయడంలో కూడా పెట్టాలి.
హ్మ్.
ఆ చేయడంలో పెట్టాలంటే సాధన ఖచ్చితంగా చేయాలి.
హ్మ్.
అంటే మనం ఇప్పుడు చూడండి, వింటాం.
హ్మ్.
విన్నాము లేకపోతే రామాయణం అవి చదువుతాం. ఈ చదివినప్పుడు, విన్నప్పుడు ఎలా అంటే ఇగో ఇలాగే.
హ్మ్.
ఏంటంటే చదవడం వరకే సరిపోతుంది.
పాటించం.
పాటించేటప్పుడు ఉండదు.
అవును.
కానీ సాధన చేస్తేనే పాటించే స్థితొస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం ఎవరిని గాయపరచలేం.
హ్మ్.
అది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా సాధన చేసే తీరాలి. అప్పటి వరకు ఏంటి అంటే మన లోపలున్న ఎమోషన్సే అలా చేయిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత నిజం చెప్తే చేసిన వాళ్ళు కూడా బాధపడతారని నా మనసుకు అనిపిస్తుంది.
అవును.
వాళ్ళు బాధపడతారు కానీ అప్పుడు చేసేస్తారు అంతే ఆ ఎమోషన్‌లో.
అవును. ఎందుకంటే రీసెంట్‌గా పెళ్ళిళ్ళు, ఫంక్షన్‌ల టైంలో చూస్తాం కదా! ఇప్పుడు హల్దీలవి చేసుకుంటున్నారు. వాళ్ళొకటే పసుపు రాయకూడదు.
హ్మ్.
వాళ్ళు ఫస్ట్ బ్లెస్ చేయకూడదు అనంటారు. పాపం వాళ్ళ మొహం చిన్నబుచ్చుకొని పక్కకెళ్ళి నుంచోవడం, పక్కన కూర్చోవడం.
హ్మ్.
ఆ తలంబ్రాలు బియ్యం కలిపినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో పెట్టాల్సొచ్చిన సిట్యుయేషన్ వస్తే ఆమెకు భర్త లేడు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో పెట్టకూడదు అని. ఇవన్నీ అంటే వాళ్ళకి హర్టింగ్‌గా ఉంటాయి. మీరన్నట్టు సేమ్ టైమ్ చెప్పడానికి మనకు గూడా బాధగా ఉన్నా, ఇదొక మూఢనమ్మకంగా తీసుకొని ఏదో అయిపోతది అని అలా కంటిన్యూ చేస్తూ వస్తున్నారు గదా!
ఉంటది. అవును.
హ్మ్.
అది చేయకూడదు. కానీ అది చేయకూడదు అంటే అది సాధన ద్వారా మాత్రమే సాధ్యం.
హ్మ్.
ఎంత సాధన చేస్తే అంత మంచిగా మారతారు. అప్పటి వరకు ఏంటి అంటే ఇవి చదివినవి, విన్నవి ఎప్పుడు మనని మార్చవు.
హ్మ్.
ఎందుకు మీరు చదువుకున్నారనుకో చిన్నప్పుడు, ఎంత చదువుకున్నా మీ జాబ్‌లో అయితే మీ చదువు ఎక్కడా పనికిరాదు.
అవును.
ఏంటంటే అది తెలుసుకోవడానికే మీకు అర్థమవుతుంది. మళ్ళీ జాబ్‌లో మీకొచ్చిన అనుభవమే కరెక్టు.
హ్మ్. అవును.
అప్పుడు మీరు ఈజీగా చేయగలుగుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు సపోజు ఎలా ఉంటుందంటే యూట్యూబ్‌లో ఒక వీడియో ఉందనుకోండి.
హ్మ్.
ఆ వీడియో చూసి వంట చేయడం మొదలుపెట్టారు.
హ్మ్.
వాళ్ళేంటి ఒక ప్రాసెస్ ప్రకారం ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఆ స్టెప్పులన్నీ చేస్తూ ఉంటే ఏమవుతుంది మనకి టైము కొంచెం లేట్ అవుతుంది.
అవును.
అదే అది ఏమిటో అర్థమైపోయిందనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం?
హ్మ్. ఈజీగా చేయొచ్చు.
ఈజీగా చేసుకుంటాం.
హ్మ్.
అంటే ఆ ఈజీ ఎప్పుడొస్తుంది అంటే మనకది అనుభవంలోకొచ్చినప్పుడే.
హ్మ్.
అది సాధన ద్వారా మాత్రమే సాధ్యం. అప్పటి వరకు దీన్నేంటి అంటే మనం మార్చాలనుకోవడం వల్ల ఉపయోగం ఏమి లేదు. నా వరకు బాధపడడం తప్ప అనిపిస్తుంది.
హ్మ్.
మార్చాలి అంటే ఒకటే తోవ, అందరితో సాధన చేయించాలి.
ఓకే.
అంతే.
మంచి మంచి జరగాలంటే సాధన చేయాలి.
మంచి జరగాలంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సాధన చేయాలమ్మా.
హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ వచ్చిన ఒకే ఒక ప్రాబ్లమ్ ఏంటి అంటే ఆత్మశక్తి లేకపోవడమే.
హ్మ్.
ఆ ఆత్మశక్తి కనుకుంటే ఈ సృష్టిలో ఎవరిని మనం బాధ పెట్టం.
హ్మ్.
ఎందుకంటే ప్రపంచం అంతా ప్రతి పరమాణువులోనూ ఎవరున్నారని చెప్తున్నాం? అండపిండ బ్రహ్మాండం అంతా ఆ దేవుడే. అందుకే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక అంటారు.
అవును. బ్రహ్మాండ నాయక. హ్మ్.
విశ్వరూపం చూస్తాం.
హ్మ్.
ఇవన్నీ చెప్పుకోవడానికి ఉండకూడదు.
హ్మ్.
భక్త కన్నప్పది చాలా మంచి భక్తండి.
హ్మ్.
ఏంటి అంటే ఆయన ఏం చేశాడు? మాంసం పట్టుకెళ్ళి పెట్టాడు.
హ్మ్.
నీళ్లు లేకపోతే నోటితో పుక్కిలించి పోశాడు. అంటే అంత భక్తి పారవస్యంతో చేశాడు అని చెప్పడం కాదు. అంత భక్తి పారవస్యం మనకు కూడా ఉండాలి.
అని ఓహ్! దానర్థం అది.
అది.
హ్మ్.
అంటే చూసి వదిలేయకూడదు.
హ్మ్.
అది అనుభవంలోకి ఎప్పుడొస్తుంది అంటే మనం చేసినప్పుడే.
హ్మ్.
మనం సాధన చేయకుండా అనుభవం రాదు.
ఆ!
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అందుకే దీన్ని ఏంటంటే విశ్వగురువు అని పిలుస్తారు భారతదేశాన్ని.
హ్మ్.
ఎందుకంటే టీచింగ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
ఆ!
అవును.
టీచర్స్ అందరూ ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉన్నారు. హ్మ్.
అందుకని మనం నేర్చుకుని, సాధన చేసి మనని మనం ఎదిగించుకోవడమే కాకుండా మన ప్రపంచాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడమే ఇక్కడి నుంచి నేర్చుకుంటుంటారు.
హ్మ్.
అంటే ప్రపంచ దేశాలన్నీ ఇక్కడి నుంచే ఆధారపడి ఉన్నాయి. ఎందుకు అంటే అన్నిటికంటే జ్ఞానం, శక్తియే ఇంపార్టెంట్. ఇక్కడ సంపాదించాల్సినవి కూడా ఏమీ లేవు.
హ్మ్. అవును.
సోఫాలు, గిన్నెలు, బట్టలు ఇవి సంపాదించడం వల్ల ఏముంది అంటే టెంపరరీగా హ్యాపీ అంతే.
అవును.
పెర్మనెంట్ హ్యాపీనెస్ ఎప్పుడు మన నాలెడ్జ్, మన ఎనర్జీ.
హ్మ్.
అదే లలిత ఉపాసన చెప్తుంది మనకి.
అవును.
కాబట్టి ఎవరైనా సరే ఆ జ్ఞానాన్ని, శక్తిని సంపార్జించాలి అంటే ఏదో ఒక విద్యలో వాళ్ళు ఆరితేరి ఉండాలి. ఆ జ్ఞానం తెచ్చుకోవాలి.
ఆ! హ్మ్.
అది కూడా ఫ్యాషన్‌లా తెచ్చుకోకూడదు. ప్యాషన్‌లా తెచ్చుకోవాలి.
ఆ!
ఫ్యాషన్ అంటే ఏంటంటే దానివల్ల నాకేమొస్తుంది?
హ్మ్.
ఇప్పుడు చదువు అదే కదా! అంటే చదువుకుంటాను. ఎందుకు అంటే ఉద్యోగం కోసం.
హ్మ్. హ్మ్.
ఉద్యోగం ఎందుకు అంటే నేను బాగా సెటిల్ అవ్వడం కోసం. సెటిల్ ఎందుకు అంటే డబ్బులు ఎందుకు అంటే ఇదంతా ఈ జానెడు పొట్ట కోసం అంటారు. జానెడు పొట్ట కోసం ఇంత కష్టం ఎందుకసలు?
హ్మ్.
అంటే ఏది దానికోసం చేయట్లేదు ఇక్కడ.
అవును.
ఇంకోటి ఏదో కావాలని ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ కొంచెం కన్‌ఫ్యూజను ఉంటుంది. రెండోది ఏమిటి అంటే ఎప్పుడు లాభాపేక్ష ఉండకూడదు మనం చేసే పనిలో.
హ్మ్.
ఈ ప్యాషన్‌లో అలా ఉండదు.
హ్మ్.
ఏంటంటే అదే నా జీవితం.
హ్మ్. అవును.
ఎప్పుడు నా జీవితం అయిందో అక్కడ ఏమొస్తుందో ఏం రాలేదో నాకొద్దు. అన్నిటికంటే నేను బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను అంతే.
హ్మ్.
వస్తే వస్తుంది, లేకపోతే లేదు. దాంతో మనకసలు సంబంధం ఉండదు. అది ఎప్పుడొస్తుందో అప్పుడు ఇంకొకళ్ళని ఎవ్వరిని మనం ఏం చేయలేం.
అవును.
ఎందుకంటే ఎవరిని విమర్శించే స్థితిలో చూడండి చాలామంది ఏంటంటే చాలా మీరు చూస్తే బోలెడు చోట్ల అక్కర్లేని కామెంట్స్ అన్నీ లేకపోతే అక్కర్లేని క్వెషన్స్ ఇవన్నీ ఎందుకొస్తాయి అంటే మనలో ఉన్న ఎమోషన్సే.
హ్మ్.
కానీ ఇక్కడికొచ్చేసరికి ఏమవుతుంది అంటే ఇప్పుడు నన్ను కదా నేను నా లోపాలను నేను సరిదిద్దుకోవాలి కదా!
హ్మ్.
అప్పుడు ఇంకోళ్ళ వైపు చూడడానికి మనకి టైం ఉండదు.
హ్మ్. అవును.
సో, ఎలా మారతాను అన్నది ఎవరి చేతిలో ఉందంటే మన చేతిలోనే ఉంది.
హ్మ్.
కాబట్టి మూఢనమ్మకాలు అన్నవి ఏంటి అంటే మనం దేవుడితో ఎప్పుడూ ఆత్మ సంబంధం పెట్టుకున్నంత సేపు ఈ మూఢనమ్మకాలకి తావులేదు.
హ్మ్.
ప్లస్ ఎవరిని హర్ట్ చేసేది అసలు మనం కాదు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇక్కడ నేర్పిందే ఏంటి? క్షమించు, క్షమించు, క్షమించు.
హ్మ్.
భూమాత అదే కదా నేర్పిస్తుంది.
హ్మ్.
ఓర్పు, క్షమ.
అవును.
ఎందుకంటే టైం ప్రతిదానికి ఆన్సర్ చెప్తుంది.
హ్మ్.
అది చెప్పే వరకు మనం ఊరుకోవాలి. కానీ మనం ఆ టైంని చెప్పనివ్వకుండా మనం ఏదో అక్కర్లేనివి చేయడం తప్పు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందువల్ల అంటే అక్కడ ఒక మనసుంది, ప్రాణం ఉంది. అదే కనుక నన్నంటే అందువల్లే మనం అందరినీ హర్ట్ చేయడం వల్లే ఫైనల్‌గా ఎమోషన్‌ని ఎవరు తీసుకుంటున్నారంటే మనం కూడా ఎందుకంటే ప్రకృతి ధర్మం అదే కదా!
మనం తీసుకుంటున్నాం. హ్మ్.
నేను మీకేదిస్తే నాకదే వస్తుంది.
వస్తుంది. అవును.
అది అర్థమైతే ఇంకెవ్వరిని ఎప్పుడు ఏమనం.
ఓహ్! అవును.
కదా!
ఓకే. అవును.
ఎందుకంటే నేను మిమ్మల్ని హర్ట్ చేశాననుకో, తప్పకుండా హర్టింగ్ వస్తుంది. కానీ మీ నుంచే రావాలని రూల్ లేదు.
వేరొకరి నుంచైనా.
ఎందుకు లేదు అంటే ఇది ఇక్కడ ఉన్నంత సేపు ఏమవుతుంది, లిమిటెడ్.
హ్మ్.
మీ దగ్గరికొచ్చేసరికి ప్రకృతి.
అవును.
ఎందుకంటే నేను చూసేదంతా నా ప్రకృతి కదా!
హ్మ్.
అప్పుడు ఎటు సైడ్ నుంచైనా రావచ్చు.
హ్మ్.
ఎన్ని విధాలుగా అయినా రావచ్చు.
హ్మ్.
ఎందుకు అంటే నేను ఎంత ఎమోషన్‌తో మీ పైన చేశానో, ఇప్పుడు మీ మీద ఎంత నేను కోపం ప్రకటించానో, అది 10 నుంచి రావచ్చు, 100 నుంచి రావచ్చు, ఎందుకు ప్రకృతిలో కలిసేసరికి అది ఎక్స్‌పాండబుల్.
హ్మ్.
ఇది లిమిటెడ్.
అవును. అవును.
కాబట్టి ఇటు సైడ్ నుంచే రావాలని కూడా మనం అయ్యో! నేను వీళ్ళనేం అనలేదండి అంటారు చాలా సార్లు.
హ్మ్.
నువ్వంటే ఇంకో చోట ఎక్కడో అన్నావు. వాళ్ళని బాధ పెట్టావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణుడిని ఎంతో బాగా ప్రార్థించింది.
హ్మ్.
ఏ పని చేసినా కుంతీదేవి చేతే చేయించేవారు.
హ్మ్.
అప్పటికి పాండురాజు లేడు మీరు చూస్తే.
హ్మ్.
ఇలాంటివన్నీ చూసి మనమే కౌసల్య, సుమిత్ర, కైకేయి వాళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు.
హ్మ్.
ఏ దశరథ మహారాజు లేనప్పుడే కదా!
అవును.
మరి ఇవన్నీ మనం చూసి ఇంకా శబరి ఆయన్నెంతో బాగా ఆవిడనెంతో బాగా చూసుకున్నాడు రాముడు.
హ్మ్. హ్మ్.
మరి అంటే గొప్ప అవన్నీ చదువుకోవడానికితో ఆగిపోకూడదు.
ఫాలో చేయాలి.
చేయడం కూడా ఉండాలి.
ఆ!
అందుకే ఎప్పుడు ఒకటే లలితా సహస్రం చదవకండి, ఫాలో అవ్వండి.
హ్మ్.
ఎందుకు చదవకండి అని చెప్తాను అనంటే, చదవడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఇగో ఇలాగే ఉంటుంది.
హ్మ్.
ఫాలో అయితే ఏమవుతుంది అంటే రాముడు వాళ్ళలా మారుతాం.
అవును.
ఎందుకు మారాలండి అంటారు. చిన్న స్వార్థం ఉంటుంది ఇక్కడ. ఆ స్వార్థం ఏమిటి అంటే దశరథ మహారాజు అని ఒక రాజు ఉన్నారమ్మా.
హ్మ్.
ఆ రాజుగారు ఏంటి అంటే ఆ కాలంలో చాలా గొప్ప రాజు అయ్యుండొచ్చు.
హ్మ్.
కానీ ఈ రోజు వరకు మనం గుర్తుపెట్టుకున్నామంటే ఆ దశరథ మహారాజుని కానీ, కౌసల్యని కానీ, సుమిత్రని కానీ, కైకేయిని కానీ ఎందుకు అనంటే రాముళ్ళాంటి ఒక గొప్ప కొడుకు పుట్టాడు కాబట్టి.
హ్మ్.
అంతేనా? అంటే ఈ 100 సంవత్సరాల తర్వాత ఈ శరీరం ఎలాగూ వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ మన నెక్స్ట్ జనరేషన్ బావుంటేనే మనం ఎప్పుడూ బతికుంటాము. అది ఆ స్టోరీయే ఉదాహరణ.
అవును.
అంటే మనం ఎవరిని బెస్ట్‌గా తయారు చేసుకోవాలి?
Next generation.
next Generation. చేసుకోవాలి అంటే రాముడు వాళ్ళ నాన్న చెప్పిన మాట విన్నాడు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ కైకొచ్చి అడిగింది.
హ్మ్.
అడిగితే వాళ్ళ నాన్న ఏదో మాట ఇచ్చారు. ఆయన ఒప్పేసుకున్నారు.
హ్మ్.
కానీ రాముడు విన్నాడు అంటే కౌసల్య ఎంత గొప్పగా చెప్పుంటే రాముడు ఆయన మాట వినుంటాడు.
అవును.
అంతేకాని కైకి చెప్పింది నువ్వెందుకురా చేయాలి అని వాళ్ళ అమ్మ అనుంటే ఆయన అడవికి వెళ్తాడా?
హ్మ్. లేదు.
అంటే అంత గొప్ప విలువలిచ్చే పేరెంట్స్ కూడా ఉన్నట్టే కదా!
హ్మ్.
ఆ విలువ వాళ్ళిచ్చారు. వీళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్లారు.
హ్మ్.
కాబట్టి బోలెడంత కాలం ఇప్పటి వరకు బతికున్నారు వాళ్ళు.
అవును.
అంటే మనం చచ్చిపోయినా బతికుండాలి అంటే మన నెక్స్ట్ జనరేషన్ బాగాలి అంటే ఫస్ట్ ఎవరు మారాలి అంటే మనమే మారాలి.
హ్మ్. అవును.
అందుకే నేను మారితేనే నా ప్రపంచం మారుతుంది.
మారుతుంది. అవును.
సో, అందుకని మనం మారాలని ట్రై చేయాలి తప్ప, ఇలా అంటే ఇంకొకళ్ళని హర్ట్ చేస్తూ దానివల్ల మనం నెక్స్ట్ జనరేషన్‌కి ఏం విలువిస్తాము అంటే ఏం విలువలివ్వం.
అవును.
అవును.
అప్పుడు మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఎలా తయారవుతుంది?
మనలానే తయారవుతుంది.
మనలాగానే తయారవుతుంది. ఇంకొంచెం అడ్వాన్స్‌గా తయారవుతారు.
అవును. అవును.
అప్పుడు మళ్ళీ బాధపడకూడదింకా.
హ్మ్.
ఈ బాధపడకుండా ఉండాలి అంటే మనం వాళ్ళలా ధర్మం నేర్పించి, అప్పుడు వాళ్ళతో మనం ఏమవ్వాలి అంటే లాంగ్ లైఫ్ బతకాలి.
అవును.
ఆ బతకాలి అంటే తప్పకుండా ఇలాంటి మంచి పనులు చేయాలి. అంతేకాని వాళ్ళని వీళ్ళని మనం అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. అది మాత్రం సాధన ద్వారానే సిద్ధిస్తుంది.
అవును. అవును. అవును.